నమస్తే. ఆల్రెడీ మీకు ఈ పిక్చర్లో నేను పెట్టిన దాంట్లో మీకు అర్థమవుతుంది కదా, రేవంత్ కుటుంబంలో మొదలైన చిచ్చు. రాహుల్ గాంధీ పదే పదే చెప్తుండే, నేను చాలా వార్తలు చెప్తున్నా. అయితే రాహుల్ గాంధీ మాట లెక్క చేస్తలేడా మరి మన ముఖ్యమంత్రి? లేదంటే ఈయన చెప్తున్నప్పటికీ కూడా మరి ఇక్కడ వీళ్ళలో వీళ్ళ వీళ్ళ అన్న ఇంటలేడా అనేది ఇక్కడ చర్చ. kodangal లో ఒక షాడో సీఎం లేదంటే ఒక ఎమ్మెల్యే లాగా ఒక ప్రజాప్రతినిధిగానే ఆయన బిహేవ్ చేస్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి అనేసి చాలా రోజుల నుంచి వార్తలు వచ్చినా కూడా ఏమీ పట్టించుకోవట్లేదు. ఎంత దౌర్భాగ్యం అంటే ఒక మాజీ ఎమ్మెల్యే అంటాడు తప్పేముంది, రేవంత్ రెడ్డి అన్నగా ప్రజా కార్యక్రమంలో పాల్గొంటే తప్పేంది, అది బరాబరు పాల్గొంటాడు అనేసి ఎవరో కాదు ఆ మాజీ ఎమ్మెల్యే, అలంపూర్కు సంబంధించిన మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ చెప్పిండు. బాగా చదువుకున్న వ్యక్తి, నిజంగా బాగా నాలెడ్జ్ ఉన్న వ్యక్తి, చాలా బాగా మాట్లాడతాడు రాజకీయాలపైన. ఎంత సీఎంను పొగడాలనుకున్నా కూడా సీఎం తమ్ముడు ఏ హోదాలో ఇది చేస్తాడనేది మాట్లాడుతున్నాం. మళ్ళీ ఇది మాట్లాడితే ఏమవుతుందంటే దీన్ని ఎక్కడో వెనక్కి తీసుకెళ్తారు. ఏదైనా కూడా ఒకరు ఒకవేళ ఏదన్నా ఒక లైన్ క్రాస్ అయితే మనము ఆ లైన్లో ఉండాలని అనుకుంటారు జనరల్గా, అంటే ఛాలెంజ్ చేసి తొడలు కొట్టి సవాలు విసిరినప్పుడు. ఒక విధంగా రాహుల్ గాంధీ చెప్తుండే, పాప ఆయన రాజ్యాంగం చేతిలో పట్టుకొని రాజ్యాంగ విలువలు కాపాడండి అంటూ ఆయన చెప్పిందే చెప్తూనే ఉన్నాడు పాపం. కానీ ఆయన మాట బయటోళ్ళు ఇతర పార్టీలు పక్కన పెడితే సొంత పార్టీ సొంత పార్టీలో ఉంది, తెలంగాణలో ఉన్న congress పార్టీలో ఉన్న మరి ముఖ్యమంత్రి ఎందుకు పాటిస్తలేడు ఆ మాటని? అంటే ఒకవేళ పాపం నిజాయితీగా రేవంత్ అన్న ఆ నిర్ణయం తీసుకున్నా కూడా, అంటే వద్దురు అంటే బయట జరుగుతున్న చర్చ చెప్తున్నా, ఏమంటున్నా అంటే గుసగుసలు, ఇది గాంధీ భవన్లో జరుగుతున్న గుసగుసలే, ఇటు అన్నకు తమ్ముడికి మధ్యలో పడతలేదు అనేది ఇప్పుడు ఒక విషయం. ఎందుకంటే కుటుంబ పాలన వద్దని రాహుల్ గాంధీ చెప్తుంటే ఇక్కడ రేవంత్ రెడ్డి మాత్రం కుటుంబ పాలనని మరి ప్రోత్సహిస్తున్నారంటే ఇందులో నాణానికి ఇంకొక వైపు కూడా ఉండొచ్చు కదా అనే చర్చ ఈరోజు చాలా కీలక వ్యక్తులు మాట్లాడడం జరిగింది. ఆ సారాంశమే నేను ఈరోజు మేము ముందుకు తీసుకొస్తున్నా. గతంలో ఒక వార్త వచ్చింది, దాదాపుగా congress పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి ఇంకో నెక్స్ట్ డేకైనా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడన్న రోజే చేస్తాడనంగా ఒక వార్త సర్క్యులేట్ అయింది. అది నిజమా కాదా తెలియదు. సోషల్ మీడియాలో జరిగిన వార్త ఏంటంటే అది ఎవరు క్రియేట్ చేసి పంపిరో తెలియదు, వాళ్ళ ఇంట్లో బాగా లొల్లయింది, మా పరిస్థితి ఏంది, మమ్మల్ని ఎందులో పెడతావు, ఎందులో ఇరికిస్తావు అనేసి దాంతో వీళ్ళు ఆయన నెత్తిలో బాటిల్తో కొట్టిర్రు అనేది, అంటే ఒక చిన్నది ఏదో గాయాన్ని చూపించి సర్క్యులేట్ చేసిర్రు బాగా. అయితే ఆ వార్త నిజము అనుకునేలాగా ఈరోజు Revanth Reddy, C M Revanth Reddy అన్న అయిన తిరుపతి రెడ్డి బిహేవ్ చేస్తున్న విధానం చూస్తే అట్లనే అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు పాపము ఇటు మంత్రులు కానీ మిగతా ఎమ్మెల్యేలు కానీ ముక్కున వేలేసుకుంటారు, ఏంది ఇట్లా చేస్తున్నారు అనేసి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే అన్నకి చెప్తున్నప్పటికి కూడా ఆయన వింటలేడట. మనం వింటలేడు అనడానికి ఇంకొకటి కూడా మనము ఒక క్లారిటీ తెచ్చుకోవచ్చేమో. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ఒక మీడియా ఛానల్కి వెళ్ళి, ఆయన అనుకూల మీడియా ఛానల్కి వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చి, మా కుటుంబ సభ్యుల జోక్యం అస్సలు ఉండనే ఉండదు, అది నా కూతురైనా నా భార్య అయినా నా అన్నలైనా నా తమ్ముళ్ళైనా కూడా ఎవ్వరి జోక్యం ఉండదు, వాళ్ళ దగ్గరికి పోయి ఎవరైనా రికమెండేషన్లు చెయ్యాలన్నా కూడా అది కాదు, మీరు అనవసరంగా అట్లాంటి భ్రమల్లో ఉండకండి అని చెప్పిండు. మరి ఇప్పుడు ఏ రకంగా మరి అధికారిక ప్రభుత్వ అధికారిక ప్రోగ్రామ్స్లో ఎందుకు పాల్గొంటూ ఎందుకు చెక్కులు పంపిణీ చేస్తుండు? అదొక్కటే కాదు, మొన్న మొన్న లగచర్ల వివాదము ఢిల్లీకి పాకిన విధానంలో కూడా వాళ్ళు భూములు ఇయ్యమంటే ఈయన పోయేసి, ఇప్పుడు ఆడికి పోతే మీరు లగచర్ల అటు పోండి, మీరు అసలు అందరూ ఈయనే అంటారు, తిరుపతి రెడ్డి తిరుపతి రెడ్డి తిరుపతి రెడ్డి అంటే ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు ఆ కాన్స్టిట్యున్సీలో అంటే ఎలాగూ మరే అంటే ఇక్కడ జరుగుతున్న చర్చ అట మరి అది అది నిజమా కాదా? మీకు రెండు వర్షాలు నేను అందుకే చెప్తున్నాను. అంటే ఈరోజు ఎందుకు ఈ వార్త ముందుకు తేవాల్సి వస్తుందంటే, ఒకటి ఆనాడు ఉన్న kcr ఫ్యామిలీని కుటుంబ పాలన కుటుంబ పాలన అనేసి చెప్పి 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 పాపం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నిజమే కదా అనేలాగా కొంత తీసుకొచ్చారు, కొంత మేబీ అట్రాక్ట్ అయి ఉంటారు కూడా, ఒకటి పాయింట్ ఎనిమిది శాతం ప్రజలు, మొత్తం కాదు. కానీ మరి ఈ రోజు జరుగుతుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరి నా కుటుంబ సభ్యులలో నా కుటుంబ సభ్యులు kondal reddy కావచ్చు, అందులో తిరుపతి రెడ్డి ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి ఆయనే ఒక షాడో సీఎం లాగా బిహేవ్ చేస్తుంటే వందల ఎకరాలు కబ్జా పెట్టిరని, వందల ఎకరాల భూములు బెదిరించి కొంటున్నారని, రేపు భూసేకరణ విషయంలో కూడా ఇదే వచ్చింది కదా, మరి అయినప్పటికీ కూడా కంట్రోల్ ఎందుకు చేస్తలేడు అనే వార్తని మనం కొంచెం కూలశ కూలంకషంగా పరిశీలిస్తే చెప్తున్నప్పటికి కూడా అన్న వింటలేడంట. అంటే మేము మేము తమ్ముళ్ళము అన్నలం కలిపి నీ కోసం ఇంత సపోర్ట్ చేస్తేనే కదా నువ్వు ముఖ్యమంత్రి అయినవు, సో మా మరి మా పరిస్థితి ఏంటి, నువ్వు ఎట్లాగో నువ్వు kodangal ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి, నీకు పెద్ద పదవి ఉంది కదా, నేనెందుకు ఇక్కడ ఒక ఎమ్మెల్యే లాగా, నేను ఒక అధికారిలాగా, అంటే ఒక ప్రజాప్రతినిధిలాగా నేను ఎందుకు బిహేవ్ చేయకూడదు, మీరేం చెప్పిన అంటే బాగోదు, కనీసము ఓకే కా నేను కాదనను, కానీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, లాయలిస్టులైన లీడర్లు కావచ్చు, లేదంటే మంత్రులుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఇదేంటనేసి వాళ్ళు ఈ ఫీడ్బ్యాక్ అంతా కూడా అక్కడ రాహుల్ గాంధీకి సోనియా గాంధీ చేరవేస్తారు. ఇది ఇది పద్ధతి కాదు అని నేను చెప్పలేదు అని అంటారు కదా, మరి నువ్వు అదన్న గ్రహించాలి కదా, కనీసం కొంచెం దూరంగా ఇండైరెక్ట్గా పనిచేసుకోవాలంటే లేదు లేదు నేను బాజాప్తా, నేను ప్రజ నేను అధికారిక ప్రోగ్రాంలో పాల్గొంటా, నాకు ఇదంతా అక్కర్లేదు, నువ్వు ఏమైనా కానీ నువ్వు చూసుకో, నాకు సంబంధం లేదనేసి అన్న సమాధానం చెప్తుండట. ఇక ఈయన వ్యతిరేకించాడు, ఎవరు? kondal reddy.
ఓకే, తిరుపతి రెడ్డి బాగా అంటే మొదటి నుంచి కూడా పెద్దగా వీళ్ళకు ఇది లేదు, కానీ kondal reddy మాత్రం కొంచెం ఫ్యామిలీకి చాలా ఇదిగా ఉంటారట. అటు రేవంత్ రెడ్డి వైఫ్ వదినమ్మని కావచ్చు, కానీ ఈయన ఈయన ఇంటికి పోవడం ఉంటుందట, వాళ్ళ ఇంటికి వాళ్ళతో మాట్లాడు ఉండదట. సో నాది నేను ఒక షాడో సీఎం అనేది. అయితే ఇప్పుడు క్లియర్గా తెలుస్తుంది, ఇందులో నేను వార్త చెప్పకపోయినా కూడా రోజు పత్రికలలో వార్తలు వస్తున్నాయి కదా, అధికారిక ప్రోగ్రాంలో పాల్గొన్నప్పుడు ప్రతిరోజు వార్తలు వస్తూనే ఉంటాయి. ఈ నేపథ్యంలో మరి ఇది కరెక్టా? ఇప్పుడున్న మంత్రులైనా కూడా ఎందుకంత సైలెంట్గా ఉన్నారు? వాళ్ళు చెప్పినా కూడా మరి రేవంత్ రెడ్డి ఇంటలేడా? పోనీ రేవంత్ రెడ్డి చెప్పినా మరి తమ్ముడు అన్న ఇంటలేడానే కదా. అన్న కుటుంబ సభ్యుల వల్ల కూడా వీళ్ళు అంటే అటు బీఆర్ఎస్లోనన్నా వాళ్ళు ప్రజ వాళ్ళు గెలిచిర్రు. కవిత ఎంపీ గెలిచింది, దాని తర్వాత మరోసారి ఎంపీ పోతే ఆమె ఎమ్మెల్సీని చేసిర్రు, ఎమ్మెల్యే వాళ్ళు కోటాలనుకుంటా. దాని తర్వాత harish rao, అంటే ఏ కుటుంబ పాలన అయితే చెప్తున్నా, harish rao ఆయన గెలిచే తర్వాత మినిస్టర్ అయిండు. తర్వాత ktr అయినా కూడా ఆయన ప్రజలతో గెలిచి ఆయన మంత్రి అయిండు. ఇక రిమైనింగ్ ఎవరికి, సంతోష్కి నామినేటెడ్గా రాజ్యసభ ఇచ్చారు. ఇప్పుడు కనీసం అట్లా పదవులన్నా వాళ్ళు మేజర్ మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళు పోయి ప్రజాక్షేత్రంలో గెలిచిరు, వాళ్ళు పదవులు పొందిరు. ఆయనకు కూడా ఏం చేసారు, నామినేటెడ్ పోస్టులు ఇస్తారు కదా, ఆ పోస్ట్ ఇచ్చారు రాజ్యసభ. కానీ వీళ్ళకి అది కూడా లేదు కదా, మరి అది ఇచ్చినా మంచిగా ఉంటుండే కదా, ఏదైనా ఇచ్చేసి ఆయనకు ఒక ఎమ్మెల్సీ ఇచ్చేసి మరి ఆయన్ని ఏదైనా పెడితే మంచిగా ఉంటుంది కదా. కానీ ఇట్లా చేస్తే ఇప్పుడు ఆల్రెడీ చెప్తున్నారు, పత్రికలలో రాస్తున్నారు కదా, కుటుంబ సభ్యుల వల్ల చెడ్డ పేరు వస్తుంది, కొందరు అధికారుల వల్ల చెడ్డ పేరు వస్తుందని స్వయాన దానం నాగేందర్ చెప్తున్నాడు కదా. ఇప్పుడు ఏ కుటుంబంలోనైనా చిచ్చు ఉంటుంది అనేసి కామన్ అనుకోవచ్చు, కానీ అలా బాజాప్తా బాజాప్తా అధికారిక కార్యక్రమాల్లో పాల్గొనడాన్ని మరి ఎవరు ఎట్లా అర్థం చేసుకోవాలనేది ఇక్కడ మ్యాటర్. ఇప్పుడు గతంలో ఏమన్నా మీరు గతంలో చెప్పారు కదా, వాళ్ళు అట్లా చేయలేదా వీళ్ళు ఇట్లా చేయలేదా అంటే మళ్ళీ నేను చెప్తున్నా, గతం కాదు మనకు. ఇప్పుడు గతంలో చేసిన తప్పుల వలనో, కొన్ని మిస్టేక్స్ వలనో, కొంత బ్యాడ్ ప్రాపగండా వలనో ఈరోజు ఏమైంది, వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు. ఇలా చెప్పిన మాటలకు గాను అది అబద్ధమో నిజమో ఎన్నో కొన్ని నమ్మిరు కాబట్టి ఒకటి పాయింట్ ఎనిమిది శాతం తోటి ఇలా అధికారంలో ఉండి మనం గతంలో వాళ్ళని అన్ని మాటలు అన్నాం కదా, మరి ఇలా మనం అసలు ఏ హోదా లేకుండా ఇవాళ ఎన్ని ఒక్కసారి పాల్గొంటారు, ఓకే, ఏదైనా జరిగినా అది కూడా తప్పే. కానీ ప్రతిసారి ఆ లగచర్లలో భూములకి తిరుపతి రెడ్డికి ఏం సంబంధం? అక్కడ కలెక్టర్ వచ్చిండు, ఆ రోజు మేము భూములు ఇవ్వమని వాళ్ళు తిరస్కరించారు, దాన్ని అంతా కూడా ఒక డ్రామాగా క్రియేట్ చేసి పాపము రైతులను తీసుకుపోయి జైల్లో పెట్టారు. ఆ తర్వాత మళ్ళీ చెట్ల తుప్పలలో పోయి ఈయన మీటింగ్ పెట్టి మేము భూములు ఎట్లయినా లాక్కుంటాము అని చెప్పి ఈయన ఏం చెప్తాడు మా మీడియా ముందల, వాళ్ళు భూములు ఇవ్వడానికి ఒప్పుకున్నారు అని చెప్తాడు. అసలు ఏ ఏ అధికారంతో చెప్తున్నాడు తిరుపతి రెడ్డి? అంటే ఇక్కడ ఏమవుతుందనంటే వీళ్ళ ఇంట్లో ఒక చిచ్చు మొదలైంది కుటుంబంలో. అంటే నువ్వేంది ఇంకా రేపు రెండు రోజులు అయితే అడుగుతారు, ఆల్రెడీ పార్టీలో పోటీ ఉంది, ఈయన దింపాలి, ఎట్లా దింపాలి, నేను ఇట్లా చేస్తుండ అనేసి ఓ పది మంది ఉన్నారు ముఖ్యమంత్రులు కావడానికి ఆ లిస్టులో. పార్టీలోనే తలకాయ నొప్పి అంటే ఇంట్లో కూడా వీళ్ళకి చిచ్చు మొదలైనట్టే కదా. నువ్వు పక్కోడి ఇంట్లో చిచ్చు పెట్టాలనుకుంటున్నా కానీ నీ ఇంట్లో ఏం కుంపటి మొదలైంది అనేది చూసుకోవాలి కదా. అంటే రేపు నీ అడుగుతాడు కూడా, నేను ఎందుకు నేను రెండు రెండేళ్ళు చేయ నేను నేను ఒక మూడేళ్ళు నేను చేస్తానని అడుగుతాడేమో. అంటే ఎంత ఘోరంగా ఉంది. రాజ్యాంగ విలువలు రాజ్యాంగ విలువలు అని రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతుంటే రాహుల్ గాంధీ, మీరు ఏ లెక్కన రాహుల్ గాంధీని లెక్క చేశారు? రైతు భరోసాను ఆయనతోటి ప్రకటిస్తారు, అది లేదు. ప్రియాంక గారితోటి నిరుద్యోగ భృతి ప్రకటిస్తారు, అది లేదు. ఆయన పాపం రాజ్యాంగాన్ని పట్టుకొని దేశమంతా చేతిలో పట్టుకొని తిరిగితే మీరు ఆ రాజ్యాంగ విలువలు పాటించరు. అంటే మనం పక్కోని ఎత్తి సూపుడు ఏదున్నా లేకపోయినా మనం బురద జల్లాలనుకుంటే ఆ బురద అనేది మనకు కూడా ఎట్లా ఎట్లా పడుతుంది అనేది ఇలా తెలంగాణ ప్రజలు మాట్లాడుకుంటున్నారు. అసలు అది ఆయన చెప్పాలి, సమాధానం ఎవరు చెప్పాలి? ముఖ్యమంత్రి చెప్పాలి. ఆయన కాన్స్టిట్యున్సీలో ఆయన ఒక షాడో ఎం బాజాబ్తా ఎమ్మెల్యే, ఇంకా అక్కడ షాడో ఎమ్మెల్యే కదా, ఆయన ఒక ఎమ్మెల్యే లాగా బిహేవ్ చేస్తున్నాడు. ఎమ్మెల్యే వరకే ఆగట్లేదు, ఒక షాడో సీఎం లాగా బిహేవ్ చేస్తున్నాడు. మరి ఇది పార్టీలో ఉన్న పెద్దలే రకంగా అర్థం చేసుకుంటున్నారు, ఏం సలహా ఇస్తున్నారు, మరి వీళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు? అంత తెలివి ఉన్న మరి ఆ ఎక్స్ఎమ్మెల్యే మరి సంపత్ బాజాబ్తా బరాబరు పాల్గొంటాడు అని అంటే ఆయన పాపం రాహుల్ గాంధీకి సన్నిహితులే కదా, మరి ఆయన రాజ్యాంగాన్ని ఆయన పట్టుకొని తిరుగుతుంటే మరి ఆయన మాటన్న గౌరవించాలి కదా. సో ఇది మనం ఒకటి మీద ఏదైనా చల్తది మన ముఖాన ఏ రకంగా ఉంటుంది అనడానికి ఈరోజు ఈ మొదలైన కుటుంబ కలహాలు కావచ్చు, కుటుంబ కలహాలు చిచ్చు కుటుంబ కలహాలు కాకపోతే మరి రేవంత్ రెడ్డి ప్రోత్సహిస్తున్నాడా? ఈ తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి.